ప్రస్తుతం రాష్ట్రంలో నిత్యావసర ధరలు ఆకాశాన్ని అంటున్నాయి. ఇదే దీని దీన్ని దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిత్యావసర సరుకుల్లో భాగమైన బియ్యంను, కందిపప్పును సబ్సిడీ రూపంలో అందిస్తున్నారు. ప్రస్తుతం అనంతపురం నగరంలో పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో అయితే అందిస్తున్నారు. ప్రస్తుతం ఈ కార్యక్రమాన్ని Anantapuram urban M L A Daggubati Venkateswara Prasad ప్రారంభించారు. సబ్సిడీ కింద బియ్యము, కందిపప్పును అందిస్తున్నారు. ఏ టైం నుంచి ఏ టైంకి అందిస్తారు? ఎంత క్వాంటిటీతో అందిస్తారు?
మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ధరల నియంత్రణ కోసం ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇది సివిల్ సప్లై ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. పొద్దున తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. ప్రతి ఒక్క లబ్ధి ప్రతి ఒక్క ఆధార్ కార్డు ఉండే ప్రతి ఒక్కరికి ఈ రైస్ కానీ తర్వాత కంది బియ్యం ఇవ్వడం జరుగుతుంది. రైస్ మ్యాక్సిమం పది కేజీల వరకు ఇవ్వ ఇవ్వడం జరుగుతుంది. అలాగే కంది బియ్యాలు వచ్చేసి కిలో ఇవ్వడం జరుగుతుంది.
అంటే ముఖ్యంగా దీంట్లో మామూలుగా తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి మాత్రమే పంపిణీ చేస్తారని చెప్పేసి కూడా బయట కొంతమంది ప్రచారం చేస్తున్నారు. ఓన్లీ తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకైనా లేదంటే అందరికీ ఇస్తారు?
రేషన్ కార్డు క్రైటీరియా కాదు ఇక్కడ, ఆధార్ కార్డు తీసుకొచ్చి చూపించేసి ఆధార్ ప్రతి ఒక్క ఆధార్ కార్డు ఉండే వాళ్ళకి ఇస్తారు. రేషన్ కార్డు హోల్డర్స్కే కాకుండా అలాగే ఎవరైతే అనంతపూర్ ప్రజలు ఉన్నారో వాళ్ళంతా వచ్చి తీసుకెళ్ళచ్చు.
అంటే రొటేషన్ పద్ధతి, ఇప్పుడు ఒక ఆధార్ కార్డు దాన్ని ఎన్రోల్ చేసుకోవడానికి అంటే రీ ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలా లేకుంటే డైరెక్ట్గా వచ్చి చూపించి తీసుకెళ్ళచ్చా? ఎలా
కార్డు కార్డు చూపించి తీసుకెళ్ళచ్చు. ఆ కార్డు ఆధార్ కార్డులు ఏవైతే ఉన్నా నంబర్లు కానీ రాసుకుంటున్నారు. ఎందుకంటే రిపీట్ అవ్వకోకుండా ఆ నంబర్లు రాసుకొని చూసి ఇస్తున్నారు. అది సార్
ఎన్ని రోజులు కొనసాగుతుంది?
దాదాపు నేను అనుకోవడం ఏంటంటే ఒక వన్ మంత్ అయితే ఈ ప్రోగ్రామ్ ఉంటుంది. ఇక్కడే కాదు, దాదా డీమార్ట్ అయితే మీ రిలయన్స్ మార్ట్ ఇలాగా అనంతపూర్లో నాలుగైదు చోట్ల పెట్టారు. అక్కడ కానీ ప్రజలు వినియోగించుకోవాలని చెప్పేసి తెలియజేస్తాను.
ముఖ్యంగా అనంతపూర్లో డంపింగ్ యార్డు విషయం పైన ప్రతిసారి కూడా కొంతమంది అపోలు ఎక్కువ సార్లు ఫైరింగ్ అవ్వడము, దాన్ని మార్చాలని చెప్పేసి కూడా చాలామంది చెప్తున్న పరిస్థితి. అదే మీ దృష్టికి ఏమైనా వచ్చిందా?
నిన్న కౌన్సిల్ మీటింగ్లో కానీ అది డిస్కస్ చేశాను నేను కమిషనర్ గారు. షిఫ్టింగ్కి ప్రపోజల్ పెట్టాము. ఒక దానికి అంటే ఫార్మాలిటీస్ ఇవన్నీ పట్టడానికి టైం పడుతుంది. కలెక్టర్ గారి దృష్టికి కానీ తీసుకెళ్ళాను. ఇంకా కొద్ది రోజుల్లో అది కానీ షిఫ్ట్ చేయడానికి ట్రై చేస్తాం.
అనంతపూర్ని స్మార్ట్ సిటీగా ప్రకటిస్తామని చెప్పేసి గత ప్రభుత్వంలో కూడా చెప్పారు. ఇప్పుడు కూడా మీరు కూడా కొన్ని సందర్భాల్లో అనంతపూర్ని స్మార్ట్ సిటీగా ప్రకటిస్తామని చెప్పారు. స్మార్ట్ సిటీని ప్రకటించాలంటే కూడా కొన్ని పంచాయతీలని కలుపుకొని పెద్ద సిటీ అయితే చేయగలము అని చెప్తున్నారు. ఈ అనంతపూర్ స్మార్ట్ సిటీని కలపాలంటే ఎన్ని పంచాయతీలు కలపాలి? అవి ఏవేవి మీ దృష్టిలో ఉన్నాయి?
ఆల్రెడీ స్మార్ట్ సిటీ కోసం డిపిఆర్లన్నీ తయారు తయారు చేయించడం జరుగుతూ ఉంది. ఆ డిపిఆర్ దాంట్లో కొద్దిగా ఏరియా లిమిటేషన్ వచ్చింది కాబట్టి మిగతా పంచాయతీలు కానీ రుద్రంపేట, నారాయణపురం, అలాగే రాజీవ్ కాలనీ, అనంతపూర్ రూరల్, ఈ పంచాయతీలన్నీ అనంతపూర్ కార్పొరేషన్లో కలిపిన తర్వాత స్మార్ట్ సిటీగా తీసుకెళ్తాం.
అనంతపూర్ తోపుడు బండ్ల విషయంలో ఏదో సుంకం ఆ, మున్సిపల్ కమి- మున్సిపల్ నుంచి వసూలు చేస్తామని చెప్పేసి దాన్ని మీరు కట్టద్దన్నా కూడా కొంతమంది ఆ సుంకంని వసూలు చేస్తామని చెప్పేసి కూడా కంప్లైంట్స్ వస్తుంది.
లేదు, నేను నిన్ననే డిస్కస్ చేసాము. అది యాక్చువల్గా తోపుడు బండ్ల మీద ఎలాంటి సుంకం లేదు. అది నిన్న కమిషనర్ గారు కానీ చెప్పారు. ఇక్కడ ఎవరైతే లోకల్ గత ప్రభుత్వంలో లోకల్ నాయకులు ఎవరో వసూలు చేశారని చెప్పేసి తెలిసింది. దాన్ని తోపుడు బండ్ల వాళ్ళకి కానీ కట్టద్దని చెప్పేసి మీ ముఖంగా కానీ తెలియజేస్తాం.
ఇది రాష్ట్ర పౌర సరఫరా శాఖ ఆధ్వర్యంలో ధరలు నియం- నియంత్రించడంలో భాగంగానే ఆ సబ్సిడీ రూపంలో కందిపప్పు బియ్యం అందిస్తున్నామని చెప్పేసి ఓ ఆధార్ కార్డు ఉన్న వారికి ఎవరికైతే ఉన్నారో వారికి పది కేజీల బియ్యము కందిపప్పుతో పా- కందిపప్పుని అందిస్తామని చెప్పేసి అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే చెప్తున్న పరిస్థితి. నేను మీ రవితేజ, ABP Desam, అనంతపురం జిల్లా.